హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఇవాళ టాపిక్ ఏంటంటే, మగపిల్లాడి పెళ్లి వల్ల ఇబ్బందులు పడుతున్న పెద్దవాళ్ళు అని చెప్పి వీడియో పెట్టాను. పెళ్లి తర్వాత ఇబ్బంది పడుతున్న పెద్దవాళ్ళని. ఆ వీడియోకి విపరీతమైన ఆదరణ, 27,000 మంది చూశారు. నేనేదో ఎవరినో కోడల్ని కించపరచాలి, అత్తగారిని ఇచ్చేయాలని కాకుండా రియల్ లైఫ్లో అత్తగారులందరూ పడుతున్న ఇబ్బందులు కళ్ళారా చూశాను కాబట్టి అక్కడ జరిగిన ఇన్సిడెంట్లని మీకు అందరికీ చెప్పానండి. ఈ జనరేషన్లో అమెరికాలో ఇచ్చి కొడుకుల్ని చదివించి కంటికి రెప్పలాగా రాత్రింపగళ్ళు కాపలా కాసి కొడుకులను ఒక ప్రయోజకులను చేసి ఒక అమ్మాయి కోసం అని చెప్పి మనం వారసుడు వస్తాడు, మన ఇంటికి కోడలు వస్తుంది అని చెప్పి ఆస్తులన్నీ కూడబెట్టి మన 7 వారాల నగలు అట్టిపెట్టి ఆ కోడలికి ఇద్దామని మనం కూడా ఎదురు చూస్తుంటాం. ఎవరు కావాలని ఎవరిని ఇబ్బంది పెట్టరు, ఎవరు కావాలని ఎవరిని ఏం చేయరు. కానీ ఈరోజు జనరేషన్లో మన పాత్ర మన కళ్యాణ మండపం దగ్గరే, ఎంగేజ్మెంట్ దగ్గరే మన పాత్ర అంతా, మగపిల్లల తల్లిదండ్రుల పాత్ర అంతా అయిపోతుందేమో అనిపించింది నాకు చాలా పెళ్ళిళ్ళు చూసిన తర్వాత. రెండోది, అమెరికా గనక మన పిల్లలకి చదువుకోవడానికి వెళ్ళిన తర్వాత అత్తగారులు పురుళ్ళు పోయటానికి ఆడపిల్ల తల్లులే వెళ్తారు. అల్లుళ్ళ దగ్గర ఎలా క్రియేట్ చేస్తున్నారు అంటే, అందరూ అభిమానులు అడిగిన దానికి సమాధానం చెప్పమన్న దానికి ఈ వీడియో చేస్తున్నాను. మీ అమ్మకి ఏం చేయటం చేత కాదు, అందుకే నేను వచ్చి చేయాల్సింది బాబు, నేను వచ్చి చేస్తున్నానని. కంఫర్ట్ జోన్లో కూడా కొడుకులు అత్తగారుల దగ్గరే ఉంటున్నారు తల్లుల దగ్గర కంటే అని కూడా నేను చాలా పరిశోధనలో అది చూశాను. అమ్మ దగ్గర కంటే కూడా అత్తగారు ఉంటే మా ఆవిడకి బాగా చేసి పెడుతుంది, నాకు మంచి వంటలు చేసి పెడుతుంది అని ఆలోచిస్తున్నారు తప్ప, అమ్మ చేసిన గోరుముద్దలు తిని నేను పెరిగాను, అమ్మతో నేను ఉన్నాను, నాన్న నన్ను సైకిల్ మీద ఎక్కించుకెళ్ళిన రోజులు, బ్యాగ్ తగిలించుకున్న నాన్న చాలా దూరం నాతో పాటు వచ్చిన రోజులు వాళ్ళకి ఏం గుర్తుండట్లేదు. కేవలం అత్తగారు మామగారు. కారు సెలెక్ట్ చేయాలన్నా అత్తగారు మామగారు పర్మిషన్ కావాలి. కొని ఇంటికి వచ్చిన తర్వాత అమ్మాయి వాళ్ళ కారు వచ్చిందని చెప్పే కొడుకులు ఉన్నారు. ఇవన్నీ ప్రేక్షకులు అడిగిన వాటికి కామెంట్స్కి సమాధానాలు. ఇంకోళ్ళు అన్నారు, మా మదర్ చాలా పెట్టిన టార్చర్కి మా తమ్ముడు భార్య చనిపోయారండి అని. నిజం. ఎందుకు అంటే ఒక ఇంటికి వచ్చిన తర్వాత ఆడపిల్లని పెద్దవాళ్ళని ఒక పురుగు కంటే హీనంగా చూస్తున్నారండి. వాళ్ళ పిల్లల్ని చూడటానికి పని మనుషుల్ని కార్లు వేసుకు తెచ్చుకుంటున్నారు. ఎంతో గౌరవంగా రేపొద్దున అది పనికిరాదేమో అని చెప్పి మర్యాదగా చూస్తున్నారు. అదే అత్తగారి విషయం వచ్చేసరికి నువ్వు కాఫీ తాగని 100 సార్లు పని అమ్మాయిని బతిమాలుతారు అత్తగారు ఎదుర్కొండానే. అత్తగారు కాఫీ అడిగితే ఖాళీగా ఉన్నదాని వేగ కాసేపు కూర్చో అని చెప్పారు. ఇది కూడా ఒక అభిమాని అడిగిన దానికి సమాధానం. ఇంకోళ్ళు చెప్పారు, 200 రూపాయలు అత్తగారు చీర కట్టుకుంటే బాధ కలిగిపోయి బెంచ్ కార్లలో మనం సంపాదించిన డబ్బుతో మన ఇంటికి వచ్చిన అమ్మాయి కొడుకు కోడలు తిరుగుతుంటారు, మనం మాత్రం కనుమరుగైపోతూ ఉంటాము, చేస్తూ ఉంటాం. నిజంగా అండి, ఇవన్నీ రియల్గా మన పిల్లలే కరెక్ట్గా లేకపోబట్టే ఇవన్నీ జరుగుతున్నాయని నేనైతే ఖచ్చితంగా చెప్తాను. ఇంటికొచ్చిన కోడల కంటే కూడా మన పిల్లలు కూడా కరెక్ట్గా లేరు, ఇలా ఉంటేనే మా కుటుంబం ఇది, ఇలా ఉంటేనే మా పరువు నిలబడుతుంది, ఇలా ఉంటేనే మా ఇది ఇది అని మనం ఎంగేజ్మెంట్ల దగ్గర నుంచి మన పిల్లలు మన వాళ్ళకి అత్తగారులు వాళ్ళకి చెప్పకుండా ఎంగేజ్మెంట్ దగ్గర నుంచి అత్తగారు మామగారులో దూరిపోయి అలా ప్రవర్తించబట్టే కుటుంబం అంతా ఇలా తయారవుతుందని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. ఇవన్నీ ప్రేక్షకులకు అడిగిన దానికి ఒక కోడలు అడిగారు, ఆవిడ పేరు చెప్పడం ఇష్టం లేదు, మరి మేం పడ్డ బాధల గురించి ఏంటి మేడం అని అడిగారు. ఖచ్చితంగా మీరు పడ్డ బాధల గురించి కూడా నా దగ్గర చాలామంది ప్రస్తావించారు కోడళ్ళ విషయంలో కూడా, అది కూడా త్వరలో వీడియో చేస్తాను. ఇంకోటి మీ అందరికీ ఇప్పుడు సభాముఖంగా యూట్యూబ్ తరపున చెప్పేది ఏంటంటే, నా ఛానల్లో నేనంతా ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్ గురించి అయిని ఒక రాజుగారు ఊరు కదా అని ఒక వీడియో చేశాను. ఇవన్నీ నాకు దగ్గరలో ఉన్నవాళ్ళు తోడుంటాడు కదా అని తోడబుట్టిన వాడిని తీసుకెళ్తే తోడు లేకుండా చేశాడు అని ఒక వీడియో చేశాను. అదన్నీ రియల్గా జరిగిన ఇన్సిడెంట్లే. అందరూ కోరుకుని నాకు ఈ వీడియో చేసి పెట్టండి అంటేనే ఈ వీడియోలన్నీ చేస్తున్నాను నేను. మీకు కూడా ఏమైనా వీడియో కావాలి అంటే కనుక ఖచ్చితంగా చెప్పండి, మీకు ఆ వీడియో చేసి పెడతాను. మీ స్టేటస్ గానో లేకపోతే మీరు ఎవరికన్నా పంపించాలి, నన్ను వాళ్ళు ఇలా బలానా బాధలు పెట్టారని మీరు మొత్తం నాకు మెసేజ్ రూపంలో పంపిస్తే ఖచ్చితంగా దాంట్లో నిజాలు నేను చూసుకుని మీకు సొల్యూషన్ దొరికేటట్టుగా ఆ వీడియో మీకు చేసి పెడతాను. ఓకేనా? మీ అందరికీ చాలా చాలా thanks. ఎందుకంటే బాధలు ఎన్నున్నా అందరూ కలిసి ఒక చోట పంచుకునే ప్లాట్ఫామే ఈరోజు ఒక యూట్యూబ్ కానీ, ఒక మెసేజ్లు కానీ, ఒక వాట్సాప్ గ్రూప్ కానీ ఏదైనా తయారైందండి. కనుక పెద్దవాళ్ళందరూ ఇంకోళ్ళు అడిగారు, ఆస్తులు లేకపోతే మా పరిస్థితి ఏంటి మేడం అని అడిగారు ఒక అభిమాని. మేడం మీకు ఆస్తి లేకపోతే అసలు సమస్యలు లేవు మేడం, మీకు అందరికంటే అదృష్టవంతులు మీరే. ఆస్తులు ఉంటేనే తగాదాలు, ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఆస్తులు లేని వాళ్ళు చక్కగా ఎక్కడైనా ప్రశాంతంగా కాళ్ళు మీద కాలేసుకుని కూర్చోవచ్చు. కనుక మీరు దాని గురించి చింతే వద్దు. ఓకేనా? బాయ్ అండి.